రామచంద్ర ప్రభు ధర్మానికి నిలువెత్తు ప్రతీక. తండ్రి మాట కోసం మారు మాట్లాడకుండా వనవాసానికి బయలుదేరిన పితృవాక్య పరిపాలకుడు శ్రీరాముడు. జీవితకాలమంతా సత్యాన్ని పలికిన ధర్మమూర్తి రామచంద్ర ప్రభు. అంతేకాదు, దశరథ తనయుడు, సకల గుణాభిరాముడు రామచంద్ర ప్రభువు దివ్య చరితము అజరామరం.
దేవుడు ఎక్కడి నుంచో దిగిరాడు. మానవ రూపంలోనే ఉంటూ మహిమాన్వితుడై నమ్మిన వారిని కరుణిస్తాడు. అందువలనే ధర్మ సంస్థాపన కోసం శ్రీ మహావిష్ణువు మానవ రూపంలో యుగ యుగాన అవతరించాడు. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగాన శ్రీరాముడిగా మానవ రూపంలో జన్మించాడు. ayodhya నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలించాడు. ప్రజలకు మంచి పరిపాలన అందించాడు. అందుకే రామరాజ్యం ఓ ఆదర్శమైంది. రామచంద్ర ప్రభువు సకల గుణాభిరాముడు. శ్రీరాముడి సుగుణాలు సమస్త మానవాళికి ఎప్పటికీ ఆదర్శమే. దీనికి కాలంతో పనిలేదు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల అనుబంధం అన్నదమ్ముల అనురాగానికి ప్రతీకగా నిలిచింది. తన మాటను జవదాటని తమ్ములకు ఒక అన్నగా రాముల వారు నిలిచారంటే ఆయన వారిపై ఎంతటి అవాధ్యమైన ప్రేమను చూపించాడో అర్థం చేసుకోవచ్చు. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఆయన వెంట అయోధ్యవాసులు కూడా బయలుదేరారు. దీనిని బట్టి శ్రీరామచంద్రుడి గుణగణాలు ఎంతటి మహోన్నతమైనవో అర్థం చేసుకోవచ్చు. అంతటి గుణవంతుడు కనుకనే రామచంద్ర ప్రభువు దేవుడయ్యాడు. శ్రీరాముడు స్వభావరీత్యా సాధు పొంగవుడు. అయితే ఒకసారి యుద్ధరంగంలో అడుగుపెడితే శత్రుముఖలపై అరివీర భయంకరంగా చెలరేగిపోయేవారు. రామచంద్ర ప్రభువు తన జీవితకాలమంతా సత్యాన్నే పలికాడు. సర్వకాల సర్వావస్థలందు ధర్మాన్నే మాట్లాడిన ధీరోదాత్తుడు ఆయన. ప్రజల మాటనే తన బాటగా చేసుకున్న ప్రజారంజక పాలకుడు రామచంద్రుడు. మనసులో అనుకున్న మాటని రాముల వారు పైకి పలికేవాడు. అలా పలికిన మాటనే ఆచరించిన సత్యవాక్కు పరిపాలకుడు ఆయన. అందుకని శ్రీరాముడు దేవుడయ్యాడు.
పితృవాక్య పరిపాలన కోసం శ్రీరామచంద్ర ప్రభు అరణ్యవాసానికి వెళ్ళాడు. ఈ అరణ్యవాసంలో రామచంద్ర ప్రభువు అనేక కష్టాలను ఎదుర్కొన్నాడు. అరణ్యవాసంలో ఉన్నప్పుడే సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించాడు. అయినప్పటికీ రామచంద్ర ప్రభువు ayodhya వైపు తిరిగి చూడలేదు. భరతుడు సాయం కోరలేదు. మహోగ్రమైన సమరంలో లంకాధీశుడు రావణాసురుణ్ణి రామచంద్రుడు సంహరించాడు. అంతటి దృఢ సంకల్పుడు కాబట్టే శ్రీరామచంద్రుడు దేవుడయ్యాడు. ayodhya ను రాజధానిగా చేసుకుని శ్రీరామచంద్రుడు ప్రజారంజక పాలన అందించాడు. ప్రపంచమంతా ఆయనను సూర్యవంశ క్షత్రియ మానవుడిగానే భావించింది. అయితే రామచంద్రుడు దినదిన ప్రవర్ధమానమయ్యాడు. అపూర్వమైన తన గుణగణాలతో సర్వజన మన్ననలను పొందాడు. అందుకే శ్రీరాముడు దేవుడయ్యాడు. శ్రీరాముని దివ్య చరితము అజరామరం. సర్వగుణాభిరాముని కీర్తనం కలియుగాన ముక్తిదాయకం.